ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశాలే కాని హానికరమైనవి కావు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. నీకు నీవుగా ఈ లోకానికి రాలేదు. సృష్టి ధర్మము చొప్పున నీ తల్లిదండ్రుల ద్వారా ఈ లోకానికి రాలేదు. అసలు నీవు పుట్టే వరకు నీవు పుడతావని వారికి తెలియనే తెలియదు. నీవు స్కానింగ్ కంటికి కనిపించక ముందే ఇవన్నీ ఎరిగినవాడు సృష్టికర్త అయిన నీ దేవుడు. నువ్వు పిండముగా రూపింపబడక ముందే నీవెప్పుడు జన్మిస్తావో మరణిస్తావో కూడా ఆయనకు తెలుసు. నేను రహస్యమందు పుట్టిననాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే కాని హానికరమైనవి కావు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన తల్లి ఏ రీతిగా అయితే తన బిడ్డల జీవితాలలో మేలులు కలగాలని ఎంతో ఆశపడుతుందో, వారి కొరకే ప్రార్థిస్తుందో, అలాగే మన దేవుడు అంతకన్నా ఎక్కువగా తన బిడ్డల జీవితాలలో మేలైన సంగతులను దాచి ఉంచాడు. ఎల్లప్పుడూ కూడా తన బిడ్డల పట్ల గొప్ప ఉద్దేశాలు, ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితములో ప్రస్తుతం నువ్వెదుర్కొనే పరిస్థితికి దేవుడిచ్చిన వాగ్దానమునకు ఏమాత్రము కూడా సంబంధము లేకపోవచ్చు. ప్రస్తుతము నువ్వెదుర్కొనే పరిస్థితులన్నీ కూడా నీకు హానికరముగా, బాధాకరముగా ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నా నువ్వు గుర్తుంచుకో సంగతి ఏమిటో తెలుసా? నువ్వు ఒకవేళ అనుభవించే బాధ, దుఃఖము అవన్నీ కూడా నిన్నేదో నాశనము చేయడానికే ఆ పరమ తండ్రి అనుమతిస్తున్నాడు అని నీవు అనుకోవద్దు. కానీ అవన్నీ కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో మేలు కొరకై ఆరంభిస్తున్నాడు అని ఆనవాలుగా ఈ రాత్రి నువ్వు గుర్తుంచుకోవాలి. నీ ఎడల ఆయనకున్న ఉద్దేశములు గొప్పవి. ప్రిలారా, ఆకాశము భూమికి ఎంత ఎత్తుగా ఉన్నదో అదే రీతిగా ఆయన యొక్క ఉద్దేశాలు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ ఎడల అంత ఉన్నతముగా ఉన్నాయని ఆ పరమ తండ్రి ఈ రాత్రి నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం నీ జీవితంలో అన్నీ కూడా ప్రతికూలతలేనా? ఇక మేలు చూస్తాను అనే విశ్వాసాన్ని కోల్పోయావా? నీ పరిస్థితులను బట్టి దేవునికి ప్రార్థన చేయాలని మనసు రావటము లేదా? అలాంటి పరిస్థితులలోనే నీ విశ్వాసాన్ని ఆ పరమ తండ్రి పరీక్షిస్తాడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు గుర్తుంచుకో. అంతేకాదు, అలాంటప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నిరీక్షణ కోల్పోకుండా దేవుని మీద విశ్వాసముంచు. తప్పక నీకెదురయ్యే పరిస్థితులలో సైతం నీ పరమ తండ్రి నీకు కలిగినటువంటి నీ జీవితములో నువ్వెదుర్కొనుచున్నటువంటి ఆ యొక్క కీడును సైతం ఆ పరమ తండ్రి మేలుకరముగా మారుస్తాడు. ఒక్కసారి మనం పరిశుద్ధ లేఖనములోని భక్తులను చూస్తే అబ్రహాము తను నమ్మిన దేవుణ్ణి బట్టి ఆయన మాట చొప్పున తను నివసించిన దేశాన్ని సమస్తము ఇంటివారిని విడిచి బయలుదేరాడు. కానీ అబ్రహాము ప్రయాణములో ఎన్నో అవరోధాలు, ఎన్నో ప్రతికూలతలు ఎదురవుతూ వస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు దేవుడు నన్ను గూర్చి ఉద్దేశించిన సంగతులు మేలు కొరకై జరిగిస్తున్నాడు అని దేవుణ్ణి ఆనాడు అబ్రహాము నవ్వుతూ వచ్చాడు. కానీ ఏమాత్రము కూడా దేవుణ్ణి నిందించలేదు, ప్రశ్నించలేదు. కారణం, తన జీవితంలో ఆ యొక్క దేవుని మీద తానుంచినటువంటి నిరీక్షణ మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు ఆ పరమ తండ్రిని నమ్ముతూ వచ్చాడు. దేవుణ్ణి ఏమాత్రము కూడా విడిచిపెట్టలేదు. కాబట్టే దేవుడు తన ఉద్దేశాలను మేలు కొరకై అబ్రహాము జీవితంలో జరిగిస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యోసేపు అసలు ఏమి చేశాడని తన అన్నలు అంతలా తన మీద హానికరమైన ఉద్దేశాలను కలిగి ఉంటూ వచ్చారు. అన్నల క్షేమ సమాచారము కోసము వెళ్ళిన యోసేపుకు క్షేమము లేకుండా పోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఆనాడు యోసేపు ఎంత విధేయత చూపించినా కూడా వేరే దేశానికి అమ్మివేయబడుతూ వచ్చాడు. చేయని తప్పుకు జైలు శిక్షను అనుభవిస్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా తన జీవితంలో మేలులు కాదంటారా? కానీ తన జీవితంలో ఎదురైనటువంటి ప్రతి హానికర పరిస్థితులన్నిటిలో కూడా ఆ పరమ తండ్రి తనకు మేలును దాచి ఉంచుతూ వస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, తన జీవితంలో ఎదురైన హానికర పరిస్థితులన్నిటిలో కూడా ఆ పరమ తండ్రి తనకు మేలును దాచి ఉంచుతూ వచ్చాడు. అంతేకాదు, తన జీవితంలో ఎదురైన హానికర పరిస్థితులే కాని మేలు ఎక్కడ కూడా వాస్తవానికి ఆనాడు యోసేపుకు కనబడకపోవచ్చు. అయినప్పటికీ కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుడు తన జీవితంలో ఎదురయ్యే ప్రతి హానికర పరిస్థితిని సైతం మేలుకరముగా మార్చాడు. మనుష్య దృష్టికి యోసేపు వెళ్ళిన ప్రతి పరిస్థితిని కూడా, ప్రతి మార్గము కూడా కీడునే కాని అవన్నీ కూడా దేవుని ద్వారా మేలుకరముగా మార్చబడ్డాయి. అంతేకాదు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నివసిస్తూ ఉన్నప్పుడు ఇక మా జీవితము ఎప్పటికీ కూడా బానిస సొత్తైన బ్రతుకుని బ్రతకాలా అని వారి పరిధిలో ఆలోచించేవారు. కానీ దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించి దేశానికి వెళ్ళేలా, ఆ పరమ తండ్రి యొక్క ప్రయాణములో వెళ్ళేలా ఆ పరమ తండ్రి చేశాడు. ప్రియులారా, వారి యొక్క ప్రయాణములో ఎన్నో ఆటంకాలు, శత్రు భయము, కరువు, అనేకమైన ఆదరణ లేని పరిస్థితులు ఎదురవుతూ వస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు సముద్రాన్ని చీల్చి వారికి దాహాన్ని, మన్నాను కురిపిస్తూ వస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, వారి పట్ల తన మేలుకరమైనటువంటి ఉద్దేశాలను ఆ పరమ తండ్రి నెరవేరుస్తూ వచ్చాడు.
ఇలా ఆశీర్వాదాన్ని చూడకముందు వీరందరూ కూడా శ్రమల గుండా, ఏ ఆధారము లేని పరిస్థితుల గుండా ప్రయాణించిన వారే. అయినా కూడా వారి ముగింపు ఆ పరమ తండ్రి చిత్త ప్రకారము తన యొక్క ఉన్నత ఉద్దేశాలలో సమాధానకరంగా మార్చబడినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, సమాధానకరమైన విధానములో ఆ పరమ తండ్రి వారి జీవితములో ముగింపు చేసినట్లుగా మనము గమనించగలము. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు పొందే నిందలు, బాధలు, వేదనలన్నీ కూడా ప్రస్తుతం నీకు దుఃఖాన్ని, బాధను కలిగిస్తూ ఉండవచ్చు. కానీ నీ దేవుడు వాటన్నిటిని కూడా నీకు మేలుకరముగా మార్చబోతున్నాడని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నమ్మాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి జీవితంలోనైతే ఆ పరమ తండ్రి ప్రతిది కూడా మేలు కొరకే జరిగిస్తాడు అని నమ్మితేనే వారి జీవితాలలో మేలును చూడగలరు. లేకపోతే ఎప్పటికీ కూడా మన జీవితంలో దేవుడి కార్యాలను చూడలేని వారిగా ఉంటాము. కాబట్టి ఈ రాత్రి నుంచి పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా ఇక మీ జీవితంలో మేలులే జరుగుతాయన్న ఆశలు సమస్తము కోల్పోయినప్పటికీ కూడా, మీ సొంత వారు నిన్ను విడిచి నిన్ను దూరముగా వెలివేసినప్పటికీ కూడా నా దేవుడు నా పక్షముగా ఉన్నాడు, ఆయన నన్ను విడిచిపెట్టడు. ఈ రాత్రి నా జీవితంలో నేను అన్ని కీడులే చూస్తున్నానేమో, అన్ని నష్టాలే కావచ్చు, కానీ నా దేవుణ్ణి కలిగి ఉన్నాను కదా, ఏ మాత్రము కూడా నా జీవితంలో దేవుడు ఉద్దేశించిన సంగతులు నెరవేర్చక మానడు. ఎందుకంటే నేను నమ్ముకున్న నా దేవుడు నరుడు కాదు, పరమ తండ్రి అని ఈ రాత్రి ఎవరైతే విశ్వాసము ఉంచుతారో వారందరి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలను జరిగించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్వంత ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి ఆయనను వాడుకునే ప్రయత్నాన్ని ప్రక్కనబెట్టి ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు ఏమిటో అవి నీ జీవితంలో నెరవేర్చబడడానికి నీ జీవితాన్ని ఆయనకి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు సమర్పించగలిగితే ఆయన యొక్క సమాధానకరమైన ఉద్దేశాలు నీ పట్ల తప్పక నెరవేరుతాయి. ప్రయత్నించి చూడు, ఇక నీ జీవితం అంతా సమాధానమే. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీరు నమ్మదగిన దేవుడుగా అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల జీవితాలలో ఈ రాత్రి వరకు కూడా మీరు జరిగించుతున్న ఆత్మదేవ, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా జీవపు దాతవుగా గడిచిన దినమంతటిలో కూడా మా యొక్క ప్రయాణములో ప్రతి పోరాటములో మీరు మాకు తోడుగా ఉండి మాకు విజయాన్ని అనుగ్రహించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా ఎడల మీరు కలిగి ఉన్న ఉద్దేశాలన్నిటిని బట్టి కూడా మీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, విన్న వాగ్దానాన్ని ఏ దుష్టుడు ఎత్తుకొని పోకుండా ప్రతి బిడ్డ జీవితంలో మీకు అద్భుతమైన కార్యాన్ని జరిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీరు మా పట్ల కలిగి ఉన్న తలంపులు ఎంతో గొప్పవి, అతి విస్తారము. తండ్రి, ప్రస్తుతము మేము వెళ్ళే మార్గం అంతా కూడా దుఃఖకరముగా ఉన్నప్పటికీ కూడా మా జీవితంలో తండ్రి సమస్తాన్ని కూడా మేలు కొరకే జరిగిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. తండ్రి, మాకు సహాయము ఎక్కడి నుంచి లభిస్తుంది? భూమి ఆకాశమును సృజించిన యెహోవా వలన మాత్రమే మాకు సహాయము లభిస్తుంది. కాబట్టి ఈ రాత్రి మీ వైపు చూస్తూ ప్రార్థిస్తుండగా మా జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తారని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మీ ప్రియులైన బిడ్డలు ప్రతి దినము కూడా నా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతూ వస్తూ ఉన్నారు. అట్టి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుంటూ వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి యొక్క ప్రతి అవసరము నిమిత్తమై భారము కలిగి ప్రార్థించుండగా అయ్యా మీరే మా ప్రార్థనను ఆలకించి వారు కోరుకున్న సమస్తమును వారికి అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎవరైతే ఎలాంటి సమస్యల గుండా, వేదనల గుండా, చెప్పుకోలేని పరిస్థితుల గుండా ఈ రాత్రి వెళుతున్నారో ఒక్కసారి మీరు వారిని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. తండ్రి, రాత్రి ఎవరైతే దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, రాత్రి ఎవరైతే దుఃఖములో, వేదనలు చెప్పుకోలేని పరిస్థితుల్లో అనారోగ్యాల గుండా వెళుతున్నారో అలాంటి ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎవరైతే పిల్లలు లేరని బాధపడుతున్నారో వారికి సంతానాన్ని అనుగ్రహించండి. ఉద్యోగము లేదని బాధపడుతున్న యవనస్తులను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. వారి యొక్క ప్రతి పరిస్థితిలో కూడా మీ యొక్క సహాయాన్ని కోరుకొనుచుండగా దయచేసి కృప చూపించండి. మీరే వారికి తోడుగా ఉంటూ కావలసిన ఉద్యోగాలు బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రత్యేకించి ప్రభువా, వివాహము ఆలస్యమైపోతుందని ఎంతో మంది బిడ్డలు దుఃఖములో ఉన్నారు. ఎన్నో ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉండవచ్చు. దేవ, దయచేసి వారు భారము కలిగి చేస్తున్న ప్రార్థనను మీరు ఆలకించి అంగీకరించి తగిన సమయంలో వారికి వివాహము జరుగుట ద్వారా మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, ఎవరైతే చెప్పుకోలేని సమస్యల చేత, ఇరుగు పొరుగు వారి సమస్యల చేత బాధపడుతున్నారో అలాంటి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని సంతోషాన్ని అనుగ్రహించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.